Hi friends, welcome back to Bhavani Styles and Vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ కలెక్షన్ చూస్తే వావ్ అనాల్సిందే, సూపర్ కలెక్షన్ అండి. లంగా ఓని కలెక్షన్స్ అండి. తొలి ఏకాదశి పండగ వస్తుంది కదా అండి. తో తొలి ఏకాదశి పండగ వచ్చిందంటే పండగలన్నీ తోలుకుంటూ వస్తాయి అంటారండి. అందుకోసం మీకు మంచి తొలి ఏకాదశి స్పెషల్ ఆఫర్లో అయితే నేను ఒక మంచి లంగా ఓణి అయితే తీసుకొని వచ్చాను. సూపర్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి. పింక్కి ఆరెంజ్ కలర్ ఓని అయితే వస్తుంది. కాస్ట్ ఎంతో అనుకుంటున్నారా? జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీరు బయట ఒక క్లాత్ పైటానీ బార్డర్ క్లాత్ తీసుకోవాలంటేనే మీటర్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది. బ్లౌజ్ కూడా స్టిచ్డ్ బ్లౌజ్ అండి, అన్స్టిచ్డ్ కాదండి. బ్లౌజ్ కూడా స్టిచ్డ్ అండి. Sizes L, X L, double X L అయితే సైజెస్ is also available అండి. కలర్ కాంబినేషన్స్ చూడండి, ఒక్కదానికి మించి ఒకటి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఫ్లోర్ కూడా చూడండి, చాలా బాగుంది. ఐరన్ ప్లేట్స్ అని చెప్పను కానీ ఐరన్ ప్లేట్స్ లాగా కుచ్చులాగా బాగుంది. ఒక్కసారి మీరే చూడండి. ఇప్పుడు వీడియోలో ఒకటి చూపించడం రావడం ఒకటి ఉండదండి, అందుకే ఓపెన్ పార్సల్ వీడియో కూడా మీకు యాడ్ చేస్తున్నాను. కస్టమర్ హ్యాపీ అయినది కూడా పైన యాడ్ చేస్తాను, అది కూడా చూడండి. బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి, పైతానీ బార్డర్ కింద విత్ లేస్ అటాచ్డ్ అండి. లేస్ కూడా సూపర్గా ఉంది. ఇది రియల్ పిక్ అండి, కస్టమర్ రిసీవ్ చేసుకున్నాక పెట్టిన పిక్ అండి. ఇది మరొక లంగా ఓని అండి. ఒకే కస్టమరు ఆ ఆ లంగా ఓని వేరు, ఇది వేరండి. ఇది డిజైన్ కూడా డిఫరెంట్గా ఈ లంగా ఓని కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒక చిన్న విషయం అండి, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి, only online payment మాత్రమే available. Booking number nine three nine two zero seven double nine six టూకి అయితే బుక్ చేసుకొని మీరు బుక్ చేసిన వన్ వీక్కి మీ కొరియర్ అయితే రిసీవ్ అయిపోతుంది. రిసీవ్ అయిపోయినాక ఓపెన్ పార్సల్ వీడియో తీయండి. ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఓపెన్ పార్సల్ వీడియో తీస్తే ఏమైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకోండి. ఇంతవరకు మన ఛానల్లో ఎక్కడ ఎక్కడ డ్యామేజ్ రాలేదు. ఒకవేళ వస్తే ముందు జాగ్రత్తగా చెప్తున్నామండి, ప్రతి వీడియోలో చెప్తున్నామండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మళ్ళీ వాట్సాప్లోకి వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా మేడం అడుగుతున్నారు. ప్లీజ్ ఈ విషయం ప్రతి ఒక్కళ్ళు నోట్ చేసుకోండి. రెడ్ లంగావోని అండి, బోనాలకి స్పెషల్గా బుక్ చేసుకున్నారు కస్టమర్. దీని cost just sixteen fifty rupees అండి. వర్క్ డీటెయిల్ చూడండి, మగ్గం వర్క్ వస్తుందండి. బయట మీరు అదే వర్క్ చేయించుకోవాలంటే మినిమం థౌజండ్ రూపీస్ తీసుకుంటారండి. అలాంటిది మన కలెక్షన్లో స్టిచ్డ్ బ్లౌజు, లంగా ఓని ప్లస్ ఓని. బయట ఓని కాస్ట్ ఎంత ఉందో మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదండి, మనందరికీ తెలుసు, థౌజండ్ రూపీస్ ఉంది. అలాంటిది బ్లౌజు మొత్తం కలిసి మన కలెక్షన్లో సిక్స్టీన్ ఫిఫ్టీకి వస్తుందంటే ఊరుకుంటారా ఫ్రెండ్స్? అందరూ బుక్ చేసుకుంటారు నాకు తెలుసు. కానీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్ ఉంది. వీడియో పోస్ట్ చేసిన వెంటనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓణి చూడండి, టూ అండ్ హాఫ్ మీటర్ ఓణి వస్తుందండి. చాలామంది అడుగుతున్నారు అక్క ఓణి ఎన్ని మీటర్స్ వస్తుందని. లంగా ఓణి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మీటర్ ఫ్లోర్తో కుట్టడం జరుగుతుంది. సెమీ స్టిచ్డ్ కాదండి, సైజెస్ అవైలబుల్ అండి. L, X L, double X L sizes is also available అండి. రిక్వైర్మెంట్ కొరకు త్రీ ఎక్స్ఎల్ సైజ్ కూడా చేపించడం జరుగుతుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి, మొత్తం ఫైవ్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఏ కలర్కి ఆ కలర్ సూపర్ అండి. అసలు నేరేడు పండు కలర్కి అసలు వంక పెట్టాల్సిన అవసరం లేదండి, సూపర్. ఓనీకి వచ్చేసి మనకి వచ్చేసి చాలా బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ కూడా చాలా చాలా బాగుంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. అస్సలు నాకైతే ఈ లంగా ఓనీలు చూడంగానే ఫిదా అయితే అయిపోయానండి, అంతా బాగున్నాయి. ఒక్క ఏ కలర్ నచ్చినా కూడా వెంటనే బోనాల స్పెషల్. ఇప్పుడు నేను నీకు ఓపెన్ పార్సల్ వీడియో చూపించిన కలర్ ఇదండి, రెడ్ కలర్ అండి, సూపర్గా ఉంది. మా వీడియోస్ నచ్చితే please subscribe to my channel అండి. ప్లీజ్ ఎవరైనా బాగా మంచి అప్డేట్స్ రావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.